నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఐరాల మండలం ఆదివారం ప్రచారానికి విచ్చేసిన మంత్రి peddireddy ramachandra reddy ఐరాల మండలం పాతపాల్యం పంచాయతీ నందు ఆదివారం ఉదయం నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ విద్యుత్ శాఖ మంత్రివర్యులు peddireddy ramachandra reddy. సమావేశమునకు ముందు మంత్రివర్యులని మండల నాయకులు దుశ్శాలువాతో సన్మానించి పుష్పగుచ్చం అందజేసిన బుజ్జిరెడ్డి, శైలజ, చరణ్ రెడ్డి, మోహన్, సుచిత్ర, కన్నయ్య నాయుడు, నిత్య, సురేష్ రెడ్డి, రోజా, ప్రభాకర్ రెడ్డి, మట్టపల్లి ప్రతాప్ రెడ్డి, ఎం శేఖర్, అగరంపల్లి మోహన్ రెడ్డి, ఎర్రేపల్లి ప్రభాకర్ రెడ్డి, ఐలవారిపల్లి చలపతిరెడ్డి, పూజారి మోహన్ రెడ్డి, సి చంద్రశేఖర్ రెడ్డి, బెనర్జీ రెడ్డి ఆహ్వానించారు. అనంతరం ఆత్మీయ సమావేశంలో మంత్రి peddireddy ramachandra reddy మాట్లాడారు.
ఓటు వేయండి, లేకపోతే వేయొద్దండి అని చెప్పినటువంటి ఏకైక వ్యక్తి నాకు తెలిసి భారతదేశ రాజకీయ చరిత్రలో జగన్మోహన్ రెడ్డి ఒక్కడే. అంత ధైర్యంగా మీకేమైనా పనిచేసి చేశారా లేదా అనేది మీరు నిర్ణయించాలి. చెప్పండి, మనం మనకు ఏ పని చేయలేదు. ఈ పార్టీలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అయినట్టు మనందరికీ.
ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాలు చర్యలు తీసుకున్నారు. కానీ అన్ని కూడా సబ్సిడీ కింద ఇవ్వడానికి మన రైతు భరోసా కేంద్రాల ద్వారా చేయడం జరుగుతా ఉంది. మనం ఎక్కడ పోనక్కర్లేదు, ఊర్లోనే వ్యవసాయ శాఖకు సంబంధించిన అధికారులు ఉంటారు. వారిని పోయి సంప్రదిస్తే మన భూమిలో ఎలాంటి మట్టి ఉంది, ఏ పంట పెడితే అధిక దిగుబడి వస్తుంది, లేదా ఈ ఈ కాలంలో ఏ పంట పెడితే ఎక్కువ రేటు వస్తుంది, ఇవన్నీ కూడా చెప్పే పరిస్థితి ఈ రోజు మనకుంది. మనం అన్ని రకాల కూడా జగన్మోహన్ రెడ్డి గారు పేదల గురించి, రైతుల గురించి, యువకుల గురించి ఆలోచించారు తప్ప మనం ఎన్నికల్లో ఏదో చెప్పేసి అధికారం లేకొచ్చి మోసం చేయాలని ఆలోచన చేయలేదు. గతంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మంది మన జిల్లా ఓదార్పు యాత్ర చాలా లేటుగా పెట్టుకున్నాడు. ఎందుకంటే మళ్ళా చేస్తానులే అన్న రాని అని చెప్పి నేను పార్టీలకి నష్టం చేయకుండా తర్వాత మొదలు పెట్టాడు. అప్పుడు లాస్ట్ కాళహస్తిలో జరిగింది. జరిగితే ఆ రాత్రి అక్కడ మేనిఫెస్టో కమిటీ సమావేశం జరిగింది. నేను కూడా ఉన్నాను ఆ మేనిఫెస్టో కమిటీలో.
రాత్రి రెండు గంటల దాకా లెక్కేసి ఆ మహిళా సంఘాల రుణాలు మాఫీ చేస్తాం కానీ రైతు రుణాలు మాఫీ చేయలేమునా, మనం చెప్పినా కూడా చేయలేము. ఒకవేళ మనం ముఖ్యమంత్రి అయినా కూడా ఇది చేయము కాబట్టి రాజశేఖర రెడ్డికి ఇలాంటి బిడ్డ పుట్టాడా అని చెప్పి మా చనిపోయిన మా నాయన కూడా చెడ్డ పేరు వస్తుంది. అంచేత మనం ఏదన్నా జరిగినా చెప్పేటి ఏ చేయాలా, చేసేటి ఏ చెప్తాను నేను, ఆ రైతు రుణాలు అయితే మాఫీ చేయలేమన్నాడు. రాత్రి రెండు గంటలైంది. నేను ఆయన మీద కోపంతో భోంచేయకుండా వచ్చేసాను తిరుపతికి. ఇంకెందుకే మన ప్రతిపక్షంలో కూర్చునేదానికి ఇంత కష్టపడాలని చెప్పి. కానీ తీరా చంద్రబాబు నాయుడిని చూసిన తర్వాత, ఆయన హామీలు ఏమిచ్చారో అన్ని చూసిన తర్వాత ఆయన అమలు చేయలేకపోవడం, రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా రకరకాలుగా మాట్లాడుకున్నప్పుడు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారే కరెక్ట్ మనిషి, ఆయన చెప్పింది చేయాలనుకున్నాడు, చేశాడు, చేయలేని చెప్పలేదు. ఈ రోజు కూడా అదే పరిస్థితి, ఏ చెప్తాడో చేస్తాడు. మనకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చెప్పినవన్నీ కూడా చేశాడు. మళ్ళా రెండు వేల ఇరవై నాలుగు ఈ ఎన్నికల్లో కూడా ఏం చెప్తామో అవన్నీ కూడా ఐదు సంవత్సరాల్లో పూర్తి చేసి తిరిగి మళ్ళా మనం మీ ముందుకు ఎన్నికలకు వస్తామని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి ఆ ఆ విధంగా నిబద్ధత ఉన్న నాయకుడు మన నాయకుడు అయితే చంద్రబాబు ఏదో మోసపూరితంగా కుట్రపూరితంగా అధికారంలోకి రావాలని ఆలోచన చేసిన వ్యక్తి. మనం చూస్తా ఉన్నాం, రెండు వేల పద్నాలుగు ఎన్నికల హామీలు గాలిపోయేసాడు, ఆ మేనిఫెస్టో కూడా కనపడకుండా చేశాడు. అంతకుముందు వాళ్ళ మామూలు వెన్నుపోటు పొడిచి అప్పుడు ఆయన మంచి ఉద్దేశంతో మహిళలంతా కూడా వాళ్ళ కుటుంబాలన్నీ ఆర్థికంగా చితికిపోతా ఉన్నాయి. మరి వాళ్ళందరినీ కూడా మనం మద్యపాన నిషేధం తీసుకొస్తే ఏ అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే ఇబ్బంది ఉంది కాబట్టి నేను మద్యపాన నిషేధాన్ని తీసేస్తానన్నాడు. ఆ రోజున రెండు రూపాయలు.
గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు, మన తండ్రి సమానులు, మనందరికీ పెద్ద ఆయన శ్రీ peddireddy ramachandra reddy గారిని సగౌరవంగా ఐరాల మండలం వైఎస్ఆర్సీపీ కమిటీ ఆహ్వానిస్తుంది. అలాగే చిత్తూరు జడ్పీ చైర్మన్ గారు రాజన్న గారిని కూడా, అలాగే మన పూతలపట్టు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి వేదిక మీద ముందర ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి కుర్చీలో కూర్చోండి. బాబు కాణిపాక పార్టీ ఆహ్వానిస్తున్నాం. దయచేసి వేదిక మీద ముందర ఉన్న వాళ్ళంతా కుర్చీలో కూర్చోవాల్సిందిగా ప్లీజ్. అందరు కాదు, ముందర ఉన్న వాళ్ళంతా కాదు. నరసింహారెడ్డి గారు, దయచేసి ప్లీజ్ మీరందరూ కూడా లోపల వచ్చి కుర్చీలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. రోడ్లు ఎవరొద్దు, దయచేసి ప్లీజ్ అందరూ అర్థం చేసుకోండి. రంగారెడ్డి దయచేసి అందరూ ఇటు రండి, ముందరకు రండి, ఇక్కడ నిలుచుకోవద్దండి దయచేసి. రెడ్డి అందరూ లోపల కూర్చోండి. ప్రసాద్ కూర్చోమను. వేణు ఓ భరత్ కూర్చోబెట్టు అందరినీ.
మల్లన్న మల్లన్న మల్లన్న.
మోహన్ రెడ్డి గారు.